Manchu Manoj ఇటీవల భైరవంతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. ప్రస్తుతం పాన్ ఇండియా మూవీ మిరాయితో ప్రేక్షకులు అలరించేందుకు సిద్ధమవుతున్నారు. teja sajja, Karthik Ghattamaneni కాంబోలో రాబోతున్న ఈ సినిమాలో రితికా నాయక్ హీరోయిన్గా నటిస్తుంది. శ్రియా శరణ్, జగపతి బాబు, manchu manoj కీలక పాత్రలో కనిపించబోతున్నారు. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ, బెంగాలీ, మరాఠీ భాషల్లో సెప్టెంబర్ 12న థియేటర్స్లోకి రాబోతుంది. దీంతో ప్రమోషన్స్ జోరు పెంచిన మూవీ మేకర్స్ ఫుల్ బిజీ బిజీగా గడుపుతున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న manchu manoj ఆసక్తికర కామెంట్స్ చేశారు. మిరాయిలో రెండు గొప్ప శక్తులు తలపడితే ఏం జరుగుతుందో చూపించబోతున్నాం. ఇది ఒక మోడర్న్ రాముడు వెర్షన్లా ఉంటుంది. కానీ నేను ఆడవాళ్ళ జోలికి వెళ్లకుండా నాకంటూ ఒక తత్వం ఉన్న పాత్రలో నటించాను. సీత రావణుడి జీవితంలోకి రాకముందు అతను ఎలా ఉండేవాడో అలాంటి స్టైల్ ఈ పాత్రలో ఉంటుంది. అతనికి ఓటమి అంటే నచ్చదు. శక్తి ఉన్నవాడికే స్థానం దక్కాలి అన్నది అతని నమ్మకం. కష్టపడని వారికి ఈ ప్రపంచంలో చోటు ఉండకూడదు అనే స్ట్రాంగ్ పాయింట్తో mirai మీ ముందుకు వస్తుంది. అసలు నేను ఇలాంటి చెడ్డ వ్యక్తి పాత్రలో నటించేందుకు ముందు దేవుడికి దండం పెట్టుకుని అలాగే హనుమంతుడికి క్షమాపణలు చెప్పి రంగంలోకి దిగాను అని manchu manoj చెప్పుకొచ్చాడు.